హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? This is Lakshmi Prasanna. ఎవరికైనా సరే వారాహి అమ్మవారి అనుగ్రహం ఉంటేనేనండి అమ్మవారి టెంపుల్కి వెళ్ళగలము. అలాగే అమ్మవారి అనుగ్రహం ఉంటేనే అమ్మవారు మన దగ్గరికి వస్తుంది. ఈ టెంపుల్ని దర్శించుకున్నంతనే ఎంతోమంది లబ్ధి పొందుతున్నారండి. అదే vaarahi temple Kakinada పట్టణం కొవ్వూరు గ్రామంలో ఉంది, కాకినాడ రూరల్. ఈమె వారణాసి క్షేత్ర పాలకురాలు. ఈమెను దర్శించుకోవాలంటే మనము కాశీ వెళ్ళాలి. కానీ కాశీ వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా మనకి దగ్గరలో ఉన్న అమ్మవారు వారాహి అమ్మవారి టెంపుల్ కాకినాడ పట్టణంలో ఉందండి. ఈ అమ్మవారి అనుగ్రహం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి. కేవలం నామస్మరణ వలనే అమ్మవారు తొందరగా పలుకుతారనమాట. ఈమె శీఘ్ర దేవత, అంటే శీఘ్రము అంటే తొందరగా స్పందించే దేవత అన్నమాట. శత్రు బాధలు, రుణ బాధలు, ఉద్యోగం, ఇల్లు కొనుక్కోవాలన్నా, ఇంకా విదేశీ ప్రయాణం, ఇంకా పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి జరగాలన్నా, సంతానం లేని వాళ్ళైనా అమ్మవారిని ఒక్కసారి దర్శించుకున్నారంటే అన్నింటా విజయము కలుగుతుందండి. ఇంకా రాజకీయ నాయకులు విజయం పొందాలన్నా ఒక్కసారి ఈ అమ్మవారి టెంపుల్ను దర్శించుకున్నంతనే అన్నిటా విజయము కలుగుతుంది. అమ్మవారు ఎంతో శక్తివంతమైన దేవత. దర్శించుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది. ఇలా టెంపుల్కి వచ్చిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటున్నారండి టెంపుల్కి. మీరు కూడా.